ఈ రోజున మన ఇంట్లో పిల్లలు కాలేజీకి వెళ్తున్నారని అంటే పాపం పొద్దున్న అనగా వెళ్ళి సాయంత్రానికి వస్తూ ఉంటారు. అలసిపోయి అలసిపోయి వస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. అమ్మ ఈ రికార్డులు రాయలేకపోతున్నాను, మాకు సెలవు ఇవ్వట్లేదు, కాలేజీలో క్లాసులు ఉన్నాయి, ఈరోజు వెళ్ళకపోతే ఊరుకోరు అని పిల్లలు పాపం ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనం బాధపడుతూ ఉంటాం. ఒరే కొద్ది రోజులు కష్టపడరా, భవిష్యత్తు బాగుంటుంది, ఇంకా ఇన్నాళ్ళు చదివావు కదా, ఈ 4 సంవత్సరాలు చదివావంటే బీటెక్ అయిపోతుంది, ఈ 3 సంవత్సరాలు చదివావంటే డిగ్రీ అయిపోతుంది, ఇంకా చక్కగా జాబ్ చేసుకోవచ్చని ఇలా పిల్లలకి ఏదో ఒకటి నచ్చ చెప్తూ ఉంటాం. కానీ నిన్న వైజాగ్ సమతా కాలేజీలో జరిగిన సంఘటన చూస్తే బాధ అనిపించింది. సాయితేజని ఆ లెక్చరర్లు ఏ రకంగా లైంగికంగా వేధించారో ఆ మెసేజ్లు చూస్తుంటే చాలా అసభ్యకరంగా అసహ్యంగా అనిపించింది. ఇక్కడ ఒకటి అర్థం కాని ప్రశ్న ఏంటి అని అంటే, మరి టీచర్లు ఈ రకంగా మెసేజ్లు పెట్టారని అంత క్లియర్గా కనిపిస్తున్నా సరే పోలీసులు వెళ్ళి వాళ్ళని ఎందుకు విచారించట్లేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదో అర్థం కావట్లేదు. మీడియా వాళ్ళు వచ్చి పాపం ఈ చనిపోయిన సాయితేజ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాలేజీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నారు. ఆ అబ్బాయి ఎలా ఉండేవాడు, మీకు ఏదైనా చెప్పాడా, ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని అందరినీ అడుగుతున్నారు. అంత క్లియర్గా మెసేజ్లు కనబడుతున్నప్పుడు ఆ లేడీ లెక్చరర్లు ఇంటికి వెళ్ళి, అమ్మ నువ్వు పెట్టిన మెసేజ్లు ఏంటమ్మా ఎంత అందంగా ఉన్నాయి, నీకు భర్త లేడా, నీకు పిల్లలు లేరా, నువ్వు ఈ పిల్లాడికి ఎందుకు కావాలని అనుకుంటున్నావు, ఒకవేళ నీకు తిరగాలి, వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకోవాలి, నీ భర్త నీకు నచ్చట్లేదు అని అన్నప్పుడు బయట ఎవడన్నా నీ వయసుకు తగ్గ వాడిని చూసుకోవచ్చు కదా, లేదంటే ఆ కాలేజీలోనూ ఇంకా మగ లెక్చరర్లు ఉన్నారు కదా, వాళ్ళతోటి కనెక్షన్లు పెట్టుకోవచ్చు కదా, నువ్వు ఈ అబ్బాయిని ఎందుకు టార్గెట్ చేసుకున్నావు, నీకు ఈ అబ్బాయి అంత బాగా ఎందుకు నచ్చాడనని ఈ మీడియా వాళ్ళు వెళ్ళి ఆ లెక్చరర్ని అడగాలి కదా. ఆ లేడీ లెక్చరర్ని ఎందుకు ప్రశ్నించట్లేదో అర్థం కావట్లేదు. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లాడు, ఏ కుటుంబానికి అండగా ఉండాల్సిన పిల్లాడు, ఇంటికి పెద్ద కొడుకైన పిల్లాడు ఈ రకంగా ప్రాణాలు తీసుకున్నాడు అని అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. ఆ లెక్చరర్లు ఇద్దరు కలిసి ఎంత వేధించారో వాళ్ళ సొంత తమ్ముడు ఫ్రెండ్స్ చెప్తున్నారు. రాసిన రికార్డుల్ని మళ్ళీ మళ్ళీ రాయించి 7 సార్లు రాయించాడంట. అమ్మ నేను రాయలేకపోతున్నాను, నాకు కష్టంగా ఉంది, నేను చదవలేకపోతున్నానని తల్లికి చెప్పుకుని బాధపడి ఏడ్చాడు. అయినా సరే ఇంకొద్ది రోజులే కదా, ఈ ఒక్క సెమిస్టర్ అయిపోయిందనంటే ఇంకా మనం ఆ కాలేజీని వదిలేసి హైదరాబాద్ ఉద్యోగానికి వెళ్ళిపోవచ్చు కదా అని అలా ఓపికగా భరించారు. అయినా సరే ఈ టీచర్లు ఆ రికార్డుల మీద సంతకాలు పెట్టకుండా ఎక్కడికక్కడ రెడ్ మార్కులతోటి పెట్టేయడం, హోల్ చేసి పెట్టడము ఇలాంటివి చేశారు. ఈ లెక్చరర్కి తోడు ఇంకొకటి తయారయ్యి దానికి సపోర్ట్గా నిలబడి ఈ అబ్బాయి పేపర్లన్నీ ఆపేసింది. ఇంకా అబ్బాయి భరించలేక తల్లిదండ్రులు పంపించి నా రికార్డుల మీద సంతకం పెట్టించుకురండి అని అనగానే తల్లిదండ్రులు కాలేజీకి వెళ్ళి అడగగానే నిమిషాల మీద అప్పటికప్పుడు సంతకాలు పెట్టించేశారు. అంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి భయం అనేది మొదలైంది. అమ్మో తల్లిదండ్రులు వచ్చారు అని అంటే ఆ అబ్బాయి ఏదో మొత్తానికి తల్లిదండ్రులకు చెప్పేశాడని కంగారుతోటి ఏమీ మాట్లాడకుండా సంతకాలు పెట్టించేశారు. మరి ఇవన్నీ ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎప్పుడైనా సరే నష్టపోయిన వాళ్ళని, బాధపడే వాళ్ళని వెళ్ళి మళ్ళీ మళ్ళీ మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తారు. కానీ వీళ్ళకి నష్టం చేసిన వాళ్ళని, అక్కడ ఉన్న కామ పిశాచుల్ని, ఆ లేడీ లెక్చరర్ల ఇంటికి వెళ్ళి మీడియా వాళ్ళు ఎందుకు అడగట్లేదు? వీళ్ళకి వాళ్ళ భర్తలు ఉన్నారు కదా, మరి భర్తలకి ఈ విషయం తెలుసా? మరి ఈ మెసేజ్లు ఏంటమ్మా అని వాళ్ళని ఎందుకు ప్రశ్నించట్లేదు? వాళ్ళ వల్ల ఇక్కడ ఒక పిల్లాడి ప్రాణం పోయినా సరే వాళ్ళని ఎవరూ కూడా ఏమీ అనరు. కేసులు ఫైల్ చేసాము, వాళ్ళని విచారిస్తాము, పిలిపిస్తామని పోలీసులు కూడా ఇలా ఏదేదో చెప్తారు తప్ప వాళ్ళని మాత్రం మీడియా ముందుకు తీసుకొచ్చి మాట్లాడించరు. నిజంగా వాళ్ళు ఏ తప్పు చేయలేదు అని అంటే ఆవిడ కొడుకులాగా చూసుంటే మరి మీడియా ముందుకొచ్చి జరిగిన విషయం ఇది, నేను ఎప్పుడూ ఆ పిల్లాడిని వేధించలేదు, నేను ఒక కొడుకుగానే చూశాను, నా తప్పు ఏమీ లేదు అని ఎందుకు మాట్లాడట్లేదు అంటే నీ తప్పు చేసింది కాబట్టి ఈ రోజున దాక్కుంటున్నారు. ఈ రోజున ఇంత క్లియర్గా తప్పులు కనిపిస్తున్నా సరే ఆడవాళ్ళని వదిలేశారా, లేకపోతే టీచర్లను వదిలేశారా, లేకపోతే వాళ్ళ వెనకాల ఇంకా ఎవరైనా సపోర్ట్ ఉన్నారని వదిలేశారా? ఇలాంటి పరిస్థితి ఒక ఆడపిల్లకి జరిగింది అని అంటే గబగబా వెళ్ళి అవతల వాళ్ళని అరెస్ట్ చేసేస్తారు, అవతల వాళ్ళని ఏదో ఒకటి అంటారు. ఇక్కడ మగపిల్లాడికి జరిగింది అనేసరికి ఎందుకు ఎవరూ మాట్లాడట్లేదు? ఎవరికి చెప్పుకోవాలి అబ్బాయి? కాలేజీలో ఒక ప్రిన్సిపాల్కి వెళ్ళి ఇదిగోండి ఈ మేడం ఇలా చేస్తుందని చెప్తే ప్రిన్సిపాల్ ఏమన్నా పట్టించుకుంటారా? ఒకవేళ ప్రిన్సిపాల్ పట్టించుకున్నా ఆ లెక్చరర్ని పిలిచి అడిగారు అని అంటే ఇంకా టార్గెట్ చేసి ఈ అబ్బాయిని ఫెయిల్ చేసే పరిస్థితి ఉంది. ఇన్నాళ్ళు చదివిన చదువంతా వృధాగా అయిపోతుంది. ఈ అబ్బాయిని టార్గెట్ చేసి మార్కులు తక్కువ వేయడం, ఫెయిల్ చేయడము, ఇంకా ఈ అబ్బాయిని ఏ రకంగా సరే వీడిని తొక్కేయాలని ఈ రకంగా టార్గెట్ చేస్తారు. ఎందుకనంటే పవర్ అంతా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. టీచర్ల చేతిలో స్టూడెంట్లు ఎప్పుడూ కీలు బొమ్మలే. వాళ్ళు ఎలా ఆడాలంటే అలా ఆడాలి. బాగా చదివే పిల్లల్ని ఒక రకంగా చూస్తారు, ఏమీ చదవలేని పిల్లల్ని ఒక రకంగా చూస్తారు, ఎవరైనా ఎదురు ప్రశ్నలు వేశారు అని అంటే వాళ్ళని ఒక రకంగా చూస్తారు. వాళ్ళకి నచ్చిన విధంగా ఈ పిల్లలు కనుక ఉండలేదు అని అంటే వాళ్ళని టార్గెట్ చేసి ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటారు. ఒక ఆడ లెక్చరర్లు అయ్యుండి, ఒక తల్లి లాంటి గురువు అయ్యుండి పిల్లలు తప్పు చేస్తే ఒరే ఇలా చేయకండ్రా, మీకు మంచి భవిష్యత్తు ఉంది, బాగా చదువుకోండి, ఈ 3 ఏళ్ళు 4 ఏళ్ళు చదువుకున్నారని అంటే మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి పిల్లలకి ఇలా చక్కగా మంచి విద్యాబుద్ధులు నేర్పించాల్సింది పోయి ఒక ఆడ టీచర్ అయ్యుండి ఈ రకంగా పిల్లాన్ని వేధించింది అని అంటే మరి దానికి పిల్లలు ఉన్నారా? మరి దానికి భర్త ఉన్నాడా? మెసేజ్లు తీసుకువెళ్ళి మరి వాళ్ళకి చూపించాలి కదా, ఎందుకు చూపించట్లేదు? ఎప్పుడు నష్టపోయిన వాళ్ళ చుట్టూనే మీడియా వాళ్ళు మైకులు పట్టుకుని తిరిగి వీళ్ళనే పదే పదే ప్రశ్నలు అడుగుతారే, అక్కడ వీళ్ళకి నష్టం చేసిన వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదు? ఇదే ప్రతి ఒక్కరూ అడుగుతున్న ప్రశ్న. అంత క్లియర్గా సాక్ష్యాలు కనబడుతున్నా సరే ఎవరూ మాట్లాడలేని పరిస్థితి. అంటే ఈ రకంగా ప్రాణాలు తీసేస్తున్నా సరే అలా నేరాలు చేసిన వాళ్ళని, తప్పులు చేసిన వాళ్ళని ఏమీ అనరనమాట. అదే ఈ ప్లేస్లో అబ్బాయి కాకుండా అమ్మాయి ఉండుంటే అప్పుడు గొడవ వేరే రకంగా ఉండేది, రచ్చ రచ్చ జరిగేది. ఒక మగపిల్లాడు అయినందుకు ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి. ఆ అబ్బాయికి న్యాయం జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? తప్పు క్లియర్గా కనిపిస్తున్నా సరే ఎవరూ కూడా వెళ్ళి ప్రశ్నించలేని పరిస్థితి. అమ్మో మనకెందుకు వచ్చిందిలే, మనం వెళ్ళి అడిగామంటే నన్ను కూడా ఫెయిల్ చేస్తారు, నా జీవితం అంతా నాశనం అయిపోతుంది, మనకెందుకులే అని పిల్లలు భయపడే పరిస్థితి.
చూడండి, కాలేజీల్లో ఎంత దుర్మార్గంగా నడుస్తుందో, ఎంతమంది పిల్లలు చదువు ఒత్తిడి వల్ల చనిపోయిన వాళ్ళని చూసాం. ఇక్కడ ఆడ కామ పిశాచుల వల్ల ఒక అబ్బాయి బలైపోయాడు. గురువులు అని అంటే పిల్లలకి ఎంత మంచి విద్యాబుద్ధులు నేర్పించాలండి. నిజంగా కాలేజీలో పిల్లలు అని అంటే ఈ కాలంలో పిల్లలు అమ్మాయిల వెనకాల తిరగడము, లేదా అమ్మాయిలకి చాటింగ్లు చేయడము, ఎక్కువగా అమ్మాయిల పైన దృష్టి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసే వాళ్ళకి పిల్లలకి చక్కగా మంచి కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పాల్సిన వాళ్ళే, తల్లిలాగా చూసుకోవాల్సిన టీచర్లే ఈ రకంగా చేస్తుంటే పిల్లలు వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలి? వేలల్లో ఫీజులు కట్టించుకుంటారు, పిల్లల్ని ఈ రకంగా టార్చర్ పెట్టి ఏడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఒకలాగా, నచ్చలేని వాళ్ళని ఒకలాగా. ఈ అబ్బాయి టాపర్ స్టూడెంట్, చాలా బాగా చదువుతాడు, పోనీ చదువులో వెనకబడ్డాడు అందుకే మేము ఇలా చేసాము అని అనడానికి కూడా ఏమీ లేదు, పేరు పెట్టడానికి కూడా లేదు. అయినా సరే అబ్బాయిని టార్గెట్ చేసి 7 సార్లు ఆ రికార్డులు అవన్నీ రాయించారు. అంటే ఈ అబ్బాయి మీద ఎంత కక్ష పెట్టుకుంది అంటే, నువ్వు చెప్పిన మాట వినట్లేదు, బయటికి రా అంటే బయటికి రావు, నాతో స్పెండ్ చేయమంటే చెయ్యవు, నాకు గుడ్ మార్నింగ్లు చెప్పు, గుడ్ నైట్లు చెప్పు, ఏమి చెప్పు, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అన్న కసితోటి ఇద్దరు టీచర్లు కలిపి ఈ అబ్బాయిని ఈ రకంగా టార్చర్ పెట్టారు. ఎంత బాధాకర విషయం అండి. ఈ గొడవను 4 రోజులు చెప్పుకుంటారు, కేసులు ఫైల్ చేశామంటారు, మళ్ళీ ఇక్కడతోటి అన్నీ మర్చిపోతారు. పాపం ఈ కుటుంబానికి ఏమి న్యాయం జరిగినట్టు? రేపు మళ్ళీ ఇంకొకళ్ళని ఇలాగే చేస్తారు. వాళ్ళని అడిగేవాళ్ళు ఎవరు? వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ఆ లెక్చరర్ ఎవరైతే ఉందో వాళ్ళ కొడుకును కూడా ఇలాగే కాలేజీలో ఇంకో మహిళ ఎవరైనా వేధించింది అనుకోండి, అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది? పోనీలే పర్వాలేదులే ఏమీ కాదులే అని సమర్థించుకుని ఊరుకుంటుందా? తన పిల్లల్ని ఎవరన్నా అంటే ఇలాగే ఊరుకుంటుందా? అంటే వయసుతో సంబంధం లేకుండా ఎలాంటి పిచ్చి పనులు చేస్తున్నారో చూడండి. నిజంగా ఆవిడకి అంత కామ కోరికలు ఉంటే వేరే ఆవిడకి వయసు తగ్గ వాళ్ళతోటి బయట వాళ్ళతో కనెక్షన్ పెట్టుకోవాలి. కొడుకు వయసు ఉన్న పిల్లోడిని ఈ రకంగా మెసేజ్లు పెట్టి వాళ్ళ భవిష్యత్తుని ఎందుకు చెడగొట్టాలి చెప్పండి? మన వయసులో ఉన్న 20 ఏళ్ల పాప ఈ వయసు పిల్లోడికి అలాంటి మెసేజ్లు పెట్టడానికి ఎంత సిగ్గుగా ఉందండి. సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంది. ఆడవాళ్ళందరూ కూడా తలదించుకునే పరిస్థితి. కొడుకు లాంటి వయసుతోటి ఇలాంటి పనులు చేసిందని అంటే దాన్ని తెగ్గోసి కారం పెట్టినా కూడా తప్పులేదు. మీడియా వాళ్ళందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. చనిపోని ఈ అబ్బాయిని, ఈ కుటుంబాన్ని, ఈ ఫ్రెండ్స్ని ప్రశ్నించడం కాదు. మీరందరూ కూడా మైకులు పట్టుకుని కాలేజీ చుట్టూ తిరగడం కాదు. ఆ మహిళలిద్దరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పెట్టిన మెసేజ్ల్ని ఏంటమ్మా ఇవేంటో ఒకసారి చదివి చూపించని వాళ్ళని ప్రశ్నించాలి. అప్పుడు సిగ్గుతో చచ్చిపోవాలి వాళ్ళు. ఒక పక్కన మొగుళ్ళతోటి చక్కగా సంసారాలు చేసుకుంటూ ఉంటూ ఒక పక్కన పిల్లల్ని ఈ రకంగా పాడు చేస్తారా? ఇది కాలేజీనా లేకపోతే ఏదైనా వ్యభిచార గృహమా? పిల్లలకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా ఇలాంటి విషయాల్లో? బాగా చదువుకునే వయసులో ఇలాంటి కామ కోరికలు నేర్పిస్తారా పిల్లలకి? మళ్ళీ మళ్ళీ ఇంకొక సంఘటన జరగకుండా ఉండాలి అని అంటే ఇలాంటి ఆడవాళ్ళని బయటకు లాక్కురావాలి, మీడియాలో చూపించాలి. ఫోటోలు బర్లేసి చూపించడం కాదు, మొహాలు కనబడకుండా చూపించడం కాదు. వాళ్ళకి సిగ్గు రావాలంటే పెద్ద శిక్ష ఇదే. మీడియా వాళ్ళు వెళ్ళి ప్రశ్నించాలి, మొహాలు కనబడేలాగా చేయండి. పాపం చనిపోయిన అబ్బాయి ఫోటో వేస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కాలేజీలో చదువుకునే పిల్లల్ని వీళ్ళని చూపెడుతున్నారు. వీళ్ళు ఎందుకండి పాపం అసలే వాళ్ళు బాధలో ఏడుస్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యులను చూపించండి. అమ్మ ఏమండి మీ ఆవిడ ఇలా చేసిందని వాళ్ళ భర్తను పిలిచి అడగండి. అమ్మ మీ అమ్మ చూడరా ఎలా చేసిందని ఆ పిల్లల్ని అడగండి, సిగ్గు వస్తుంది కనీసం వీళ్ళకి. అయ్యో మా అమ్మ ఇలా చేస్తుందా, మా అమ్మ ఏంటి ఇంత దరిద్రం మొఖందని ఆ పిల్లలు ఆ తల్లిని కూడా అసహించుకోవాలి.
అప్పుడైనా సరే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. నిజంగా మీరు తప్పు చేయలేని వాళ్ళు అయి ఉంటే మీకు గుండెల మీద చెయ్యి వేసుకుని బయటకు వచ్చి జరిగిన విషయం ఏంటో చెప్పండి. ఆ అబ్బాయి ఈ రోజున ఎందుకు ఆ పని చేశాడో చెప్పండి. ఆ కనబడుతున్న మెసేజ్లకు కారణం ఏంటో చెప్పండి. ఆ తల్లిదండ్రులు కాలేజీకి వచ్చి ఎందుకు రికార్డుల మీద సంతకం పెట్టి అడగగానే మీరు ఎందుకు పెట్టించారో వాళ్ళు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పండి. అప్పుడు మీరు కడిగిన ముత్యంలాగా బయటకు వెళ్తారు. సింపుల్గా ప్రిన్సిపాల్ ఏమంటారంటే మేము వీళ్ళని ఉద్యోగంలో తీసేస్తున్నాం అంటారు. వాళ్ళకి శిక్ష ఉద్యోగం తీయడం కాదు, వీళ్ళు రేపొద్దున ఇంకో కాలేజీకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా తయారైపోతారు. ఇలాగే అక్కడ పిల్లల్ని కూడా చెడగొట్టేస్తారు. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు, మళ్ళీ మొదలు పెడతారు. ఉద్యోగం తీయడం పెద్ద శిక్ష కాదు అది. ఇక్కడ ఈ అబ్బాయి భవిష్యత్తుని ఎలా దెబ్బ కొట్టారో అక్కడ వాళ్ళ భవిష్యత్తును కూడా అదే పని చేయాలి. అప్పుడు ఈ సాయితేజకు అసలైన న్యాయం జరిగినట్టు.